హాయ్ అండి. వినాయకచవితి రోజు అయితే మా ఇంట్లో ఆరిదైతే తయారు చేసాము. దాని ప్రాసెస్ ఏంటో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే బియ్యం కడిగి ఆరబెట్టి పిండి చేయించుకోవాలి. పిండి పట్టాక తర్వాత బాండి పెట్టుకొని అందులోని మేమైతే పావు కేజీ పిండి అయితే ఆరి చేయాలనుకుంటున్నాము. దానికైతే ఒక రెండు చెంబులు వాటర్ అయితే వేసాము. అవి కొంచెం మరిగాక అందులో పెసరపప్పు అయితే వేసి కాసేపు ఉడికిచ్చాము. ఉడికించిన తర్వాత కొంచెం బెల్లం అలాగే కొంచెం షుగర్ కూడా వేసాము. ఈ పక్కన వేరే గిన్నెలో అయితే కొంచెం వాటర్ తీసుకొని పంచదార బెల్లం వేసి పొడి బియ్య పిండి వేసి అయితే ఉన్న హారతిలోకి అయితే తాలికలు చేయడానికి అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాము. అందులో కొంచెం అలా పొడి బియ్య పిండి వేసి కొంచెం నెయ్యి వేసి బాగా ఇలా ముద్దలాగా అవుతుంది. వాటిల్లో అయితే మనం తాలికల్లాగా అయితే చేసుకోవాలి. తాలికల్లా చేసుకున్న తర్వాత ఈ పక్కనైతే మనం వేరే దాంట్లో పెసరపప్పు అది వేసాం కదా, అదైతే ఈలోగా ఉడుకుతుంది బాగా. అది ఉడికాక ఈ తాలికలు అందులో వేసుకొని బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. అది కాసేపు ఉడకాలి. కాసేపు ఉడకకపోతే ఏంటంటే పచ్చిగా ఉండిపోతుంది. ఉడికిన తర్వాత ఒకటి ముదురుగా ఉన్నది కొబ్బరికాయ ఒకటి తీసుకొని మనం దాన్ని పగలగొట్టుకొని ముక్కల్లా కట్ చేసి మిక్సీ అయితే పట్టుకోవాలి కొబ్బరి కూరలాగా. మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇక్కడ ఎసరు మరుగుతుంది కదా, అందులో అయితే తాలికలు ఉడుకుతూ ఉంటాయి. ఉడికిన తర్వాత మనం బియ్య పిండి ఎంత కావాలో అంత తీసుకొని వాటర్లో వేసుకొని దోశ బ్యాటర్ లాగా అయితే మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడైతే తాలికలు ఈ విధంగా మరుగుతాయి. మరిగిన తర్వాత ఈ మనం కలుపుకున్న బ్యాటర్ ఉంటుంది కదా, అది మొత్తం అందులో వేసుకొని అలా కలుపుతూ ఉండాలి. కల కలపకపోతే అయితే ఉండలు కట్టేస్తుంది. చాలా జాగ్రత్తగా చేయాలి ఈ ఈ ఐటెం అయితే. చేయడం ఈజీ అనుకుంటాం కానీ చేసేటప్పుడు ఒక ఇద్దరు మనుషులు ఉండాలి. మనం ఒక్కళ్ళమే అయితే సింగిల్గా చేయలేము. అది అలా వేసేసి కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టాం కదా కొబ్బరి కూరి, యాలకులు, కొంచెం పాలు కూడా పోసుకోవాలి. కొంచెం పాలు కొంచెం నీళ్ళు రెండు పోసుకొని కాసేపు బాగా ఉడికాక జాగ్రత్తగా ఉండాలి. ఈ ఐటము బేగా చిక్కబడిపోద్ది. అలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూనే ఉన్నా సరే మనం హ్యాండ్ అదే ఆరిది మొత్తం కంప్లీట్ అయిపోయాక చెయ్యి కానీ తగిలిందంటే మొత్తం అది వాటర్లో అయిపోద్ది. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయాకైతే వేరే గిన్నెలో కొంచెం నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ కలిసి వేయించుకున్న తర్వాత ఇందులో వేసి మిక్స్ చేసేయడమే. మిక్స్ చేసేసింది అయితే మేము ఇలాగా గణనాథునికి అయితే ఈ హారతి అయితే సమర్పించాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మేము పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక తిన్నాము. చాలా ఐటమ్స్ చేసాం కానీ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ప్రసాదం, పులిహోర ఇవన్నీ ఆల్రెడీ పెట్టేశాము. మా వినాయకచవితి పూజ కూడా చాలా బాగా జరిగింది ఇంట్లో ఇంట్లో అండ్ గుడిలో మొత్తం అన్నీ. ఈరోజైతే చాలా హ్యాపీగా గడిచింది వినాయకచవితి రోజు.
ఇది ఎలా చేయాలో నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైం చేశాను. మా అత్తయ్య అయితే పక్క నుంచి చెప్తున్నారు, నేనైతే చేస్తూ ఉన్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసాకైతే ఇంక మనకు ఆరిది కంప్లీట్ అయిపోద్ది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.